ఇప్పుడు యాచారం మండలం మొండి గౌరెల్లి విలేజ్. మొండి గౌరెల్లి అంటేనే, మొండి అంటేనే ఎవరికైనా గుర్తుండిపోతుంది. రంగారెడ్డి జిల్లా. ఈ 17 తారీఖు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. ఇక ఇక్కడ గ్రామం చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్లు నిలబడరు. నేనంటే నేనన్నట్టుగా టగ్గఫర్గా ఉన్నది. ఈడ మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే గ్రామం అభివృద్ధి అవుతుంది, ఇక్కడ ఉన్న జనాలకు మనం అడిగి తెలుసుకుందాం. నా మొండిగారు ఇద్దరు నిలబడ్డారు కదా, ఎవరు కోటేస్తే ముందు పదం ఉంటుంది?
ఏ జరా మరి మాకేం గుర్తు, మా ఇగో పొద్దున్న పోతా, ఈ పొద్దున్నే 5-7 గంటలకు పోతా.
మరి నువ్వు ఎవరికేస్తావు ఓటు?
ఇక ఆయన నాన్న ఎవరికి అవుతుందో, ఇక ఇక్కడనో అక్కడనో ఎక్కడన్నా అవుతుంది. ఇక
కాదు, ఎవరికేస్తే మంచి బాగుపడతావు ఊరు?
ఇక ఇక తెలిసిన వాళ్ళకి ఉంటే తెలియాలి ఇక మనకు.
నువ్వు చెప్పురా, అదే నీకేం భయం ఉంటుంది?
ఇక ఏమో ఇక కత్తులు వచ్చేది ఏముంది, కత్తులు వచ్చేది లేదు, ఏది లేదు. కానీ ఇక ఎవరికి అవుతుందో, ఇక రేపు అయితే ఇక రేపు వేసిన నాడు ఎవరికి అవుతుందో.
కాదు, ఎవరికైతే బాగుపడుతుంది ఊరు అంతే.
ఇక ఏం చెప్పుదాం సార్, మేము ఏం చెప్పుదాం, ఎక్కడుందో.
గింత నీళ్ళు మిగులుతావానా? దేనికేస్తావు? రెండే గుర్తులు కదా, ఏ గుర్తుకేస్తావు నువ్వు?
రెండే ఇక మేము ఉంగరం గుర్తుకేతాం అనుకుంటున్నాం.
మల్రెడ్డి అన్నకు ఓటేసి గెలిపిస్తే బాగుంటుంది.
మనం యాచారం మండలం మొండిగౌరెల్లి విలేజ్, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మొండిగౌరెల్లిలో కొలను మల్లారెడ్డి రమాదేవి గారు ఉంగరం గుర్తు నిలబడ్డారు. ఇక్కడ జనరల్కి వచ్చింది. వీళ్ళు గ్రామంలో ఏం పనులు చేస్తారు, గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు, మౌలిక వసతులు ఏమేమి కల్పిస్తారు, వాళ్ళ మాటల్ని అడిగి తెలుసుకుందాం. చలో పోదాం పదండి. చెప్పక
గెలిపిస్తే అన్నీ మంచిగా చేస్తాము. ఊరికి రోడ్లు, గుళ్ళు కట్టిస్తాం. గుళ్ళు కూడా లేవు ఎక్కువ, గుళ్ళు కట్టిస్తాము. ఊళ్ళో రోడ్లు మంచిగా వేస్తాం. వేరే వాళ్ళకు కింద అర్జెన్స్ వాళ్ళకి ఫంక్షన్ హాల్ కట్టిద్దాం అనుకుంటున్నాం. బీద వాళ్ళకి అన్నీ సహాయాలు చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పటి వరకు చాలా ఇండ్లు కూడా ఇచ్చినాము,
ఇప్పటివరకు ఇండ్లు కూడా చాలా ఇచ్చినాము. ఇప్పుడు కూడా ఉన్నాయి కొద్దిగా మా భూములలో, ఇంకా కొన్ని ఉన్నాయి ఇచ్చేది ఉంది, అవి కూడా ఇచ్చేస్తాం.
మా భూమిలోనే కట్టించినాము.
ఇప్పుడు మరి జనాలకు నువ్వు ఏం కావాలి అడుగుతున్నావు? ఇప్పుడు జనాలకు
ఓటు వేసి మళ్ళీ గెలిపించి మేము అంతా ఊరు మంచిగా చేసుకుందామని అనుకుంటున్నాం.
ఏ గుర్తుకేయాలి?
ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించాలి. మళ్ళీ వేసి మెజారిటీతో మంచిగా గెలిపిస్తే ఊరికి ఏ రాత్రి వచ్చినా మా ఇంటికి మంచిగా చేస్తాం.
ఒక 45 సంవత్సరాల సంది జనరల్ రాలేదు. నన్ను మా ప్రజలు నువ్వు నువ్వాడు, నువ్వు నువ్వాడితే నిన్ను మేమే నువ్వు పెట్టుకుంటున్నాం నిన్ను, నువ్వు నువ్వాడు, నువ్వు ప్రతి ఒక్కరు నువ్వు ఆడబెట్టి ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు నోట్లాడుతావు మా దగ్గరకు వచ్చి. ఈసారి నువ్వు నువ్వాడు, నిన్ను అత్యధిక మెజారిటీతో మేము గెలిపిస్తాం.
నా పేరు కొలన్ పుష్పలత.
మా ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని మేము మా కోరిక. మేము ఇన్నేళ్ళ నుంచి చాలా కష్టపడి ఊరికి మస్తు డెవలప్ చేసినాం. ఇప్పుడు కూడా ఇంకా చేసుకుంటాం మేము. మా ఊరు ఎంత తీర్చిదిద్దుతాం మేము, అదొకటి మా కోరిక. మాకు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపిస్తే మాకు అదే సంతోషం.
నా పేరు శైలజ, నేను యాచారం మండల్ మహిళా మోర్చా ప్రెసిడెంట్ని బీజేపీ తరఫున. ఇప్పుడు మేము పార్టీ విభేదాలు ఏం లేకుండా, పార్టీ మాకు టికెట్ ఇచ్చింది, బిఫామ్ ఇచ్చింది, అయినా కానీ అందరం కలిసికట్టుగా అన్ని పార్టీ వాళ్ళు, అన్ని వర్గ వాళ్ళు అందరు కలిసి మేము కొనల్ రమాదేవి మల్లారెడ్డి గారికి మద్దతుగా పనిచేస్తున్నాం. కష్టపడి మా సాయశక్తుల ప్రయత్నిస్తున్నాం. ఖచ్చితంగా మేమే వస్తాం అనుకుంటున్నాం. భారీ మెజారిటీతోటి ఉంగరం గుర్తుకి ఓటేస్తాం. ఊరు ప్రజలు కూడా మాకు చాలా సహకారం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మేము భారీ మెజారిటీతో గెలుస్తాం.
నా పేరు బోరిగా మంగమ్మ. నేను 7వ వార్డులో మన రమాదేవి పటేల్ అమ్మ నుంచి నేను వార్డు నెంబర్ను వాడ్డా. పటేల్ మంచోడని నేను కూడా టీఆర్ఎస్లో ఉన్నా. పటేల్ మంచోడని నేను ఇంట్లోకి వచ్చిన పటేల్ తరపున వార్డు నెంబర్ను వాడ్డా. పటేల్ చాలా మంచోడు. మేము కూడా ఇన్ని రోజుల నుంచి 7వ వార్డు.
ఎన్నో వార్డు అది? ఏడో వార్డు. మరి ఏమడుగుతున్నావు జనాలకు నువ్వు?
ఓట్లు ఏమని అడుగుతున్నా, పటేల్ కోటేయి, నా కోటేయి.
నీదేం గుర్తు, పటేల్దేం గుర్తు?
పటేల్దేమో ఉంగరం గుర్తు, నాదేమో పొయ్యి గుర్తు. ఇద్దరికి ఓటేయాలని మేము ప్రజలను అడుగుతున్నాం.
ప్రజలను అడుగుతావు.
ఎవరు పోయినా ఇంటికి పోయినా వేస్తామని అంటారు. ఇక వాళ్ళ చేతిలో ఉంది, మా చేతిలో ఏం లేదు.
రైట్. కుటుంబం జర జర.
నమస్తే, నా పేరు ప్రసన్న. ఇప్పుడు సర్పంచ్గా నిలబడ్డాము మా చెల్లెలు తోటికోడలు రమాదేవి, మా మరిది. అయితే ఈ గుళ్ళో అసలు గుడి అనేదే లేకుండే ఫస్ట్ నుండి కూడా ఏ కార్యక్రమం జరగాలన్నా. మా అత్తమ్మ తర్వాత మా మామయ్య గుర్తుగా పోషమ్మ గుడి కట్టించాం. కనీసం మినిమం ఒక ఊర్లో గ్రామదేవత ఉండాలనే ఉద్దేశంతో. అది కూడా చాలా ఏండ్లు ఇక ఖర్చు అయినా ఏదైనా ఆర్థికంగా కానీ శారీరకంగా మాన్యువల్ వర్క్ కానీ ఫైనాన్షియల్గా కానీ వీళ్ళు మా వాళ్ళే చాలా ముందుకుండి అన్నీ జరిపించారు. అవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు చాలా ఏళ్ల నుండి. వీళ్ళు ఎవరు ఓటింగ్కి ఉప సర్పంచ్గా నిలబడ్డా, సర్పంచ్గా నిలబడ్డా, ఎంపీటీసీ అయినా ఏదైనా కానీ వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు కూడా ఖర్చు దగ్గర వెనకాడరు. వాళ్ళ పనులు పక్కన పెట్టి మా ఫ్యామిలీని పక్కన పెట్టి ఫుల్గా వాళ్ళకి సపోర్ట్ చేసి అన్ని విధాలుగా గెలిపించిండ్రు. ఇవన్నీ ప్రజలు చాలా ఏళ్ళ నుండి చూస్తున్నారు. మేము ఇక దళిత ప్రజలకు కూడా మా అత్తమ్మ అప్పుడు కూడా వాళ్ళకి ఇండ్లు లేవు అంటే కూడా ప్లేసులు ఇచ్చినాము. చాలామంది కట్టుకున్నారు. అది వాళ్ళు గుర్తుపెట్టుకొని మా మరిదిని అన్నారంట, ఈసారి ఎవరు ఏమైనా సరే మీరు నిలబడాల్సిందే అని వాళ్ళు కోరుకున్నారు. కోరుకున్నందుకే ఆయన ముందుకు వచ్చిండు. ఇక మేము కూడా ఆశిస్తున్నాం ఏంటంటే చెల్లెలు అవుతుంది, తోటికోడలు, మా మరిది భార్య.
ఇప్పుడు రమాదేవి యొక్క ఏమైతుంది నీకు? కాసనా తోచుకోవడం అట్లా.
అదే మేము అనుకుంటున్నాం ఏంటంటే వాళ్ళు ఇష్టంగా నిలబెట్టుకున్నారు కాబట్టి భారీ మెజార్టీతోటి తప్పకుండా ఉంగరం గుర్తుకేసి గెలిపిస్తారని ఆశిస్తాం.
మేము భారీ మెజారిటీతో గెలుస్తామని ఆశిస్తూ, గెలిచిన తర్వాత కూడా మేము ఊరిని బాగా డెవలప్ చేస్తాము. గుడి కట్టేది ఉంది, శ్రీరాముని గుడి కట్టేది ఉంది, అది కంపల్సరీ కడతాము. ప్లస్ ఎస్సీలకు కూడా ఇంకా ఫంక్షన్ హాల్ ఒకటి కట్టియాలని మా పొలంలోనే. ఇప్పటి వరకు వాళ్ళకి ఇండ్లు లేకపోతే కూడా మా పొలంలోనే ఇండ్లు కట్టించినాము. అంటే వాళ్ళకి స్థలం ఇచ్చినాం, వాళ్ళు కట్టుకున్నారు. ఇంక ఇప్పటికి కూడా ఉన్నారు చాలామంది, అడుగుతూ ఉన్నారు, ఇస్తామని చెప్తున్నాము. ఊరిని మాత్రం బాగా డెవలప్ చేస్తామని మేము మాటిస్తున్నాం 100% అది.
నా పేరు కొలన్ విమ్లా. కొలన్ మల్లారెడ్డి అండ్ రమాదేవి వాళ్ళ తోటికోడలు. సో ఈ గ్రామానికి వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. ఇంకా ముందు కూడా ఉంగరం గుర్తుకి ఓటేసి ఈ గ్రామాన్ని గెలిపించి మా ఇంటి పేరుని నిలవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు కూడా మా మల్లారెడ్డి పటేలమ్మ మా సిలిండర్ పొయ్యికి తవు అవి వస్తే మేము అన్ని వన్లు ఉంగరం గుర్తు గెలవాలి. గెలిచినాక మాకు సపోర్ట్ ఉండోళ్ళు ఉంగరం గుర్తుకు సపోర్ట్ ఉండోళ్ళు వాళ్ళు గెలవాలి, పటేల్ గెలవాలి. మేము ఏదైనా చేసి తీరుతాం,
ఏదైనా గెలవాలి, మేము మన మొండి గౌరెల్లి గెలవాలి.
గెలవాలి. మాది మంచిగా గెలిచితే మేము ఎంత పనులైనా చేయగలుగుతాం ఇళ్ళని పట్టుకొని.
Retired employee, Bharat Dynamics Limited. ఇక్కడ నేను నా 1980 నుంచి నేను అంతో ఇంతో రాజకీయం ఉండే. నేను బీజేపీ మండల ప్రెసిడెంట్గా చేసిన ఇంతకుముందు. ఆ తర్వాత నేను జాబ్ వచ్చి నేను బీడీఎల్లో జాబ్ చేసి రిటైర్డ్ అయినా. ఇక్కడ కొలల్ రమాదేవి మల్లారెడ్డి బీజేపీ కాంగ్రెస్ బలపరిచినటువంటి ఉమ్మడి అభ్యర్థి. ఆమె గుర్తు ఉంగరం గుర్తు. గ్రామంలో ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పట్టి ఆమెను గెలిపించుకోవాలని గ్రామస్తుల కోరిక. వాళ్ళు గెలుస్తుంది. ఆమె గెలిచినాక అభివృద్ధి బాగా
అభివృద్ధి బాగా జరిగినాక మీ ఛానల్ వాళ్ళే రావాలి.
జరిగినాక మీ ఛానల్లో రావాలి, మళ్ళా మీతోటే ఇంటర్వ్యూ తీసుకోవాలి. ఆమెతోటి తీసుకొని మీరు ఈ గ్రామాన్ని ఏ విధంగా ఇప్పుడైతే ఏ విధంగా ఉంది, అప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మీరు డిఫరెంట్ చూపించాలి.
ఓకే.
ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రజలను కోరుకుంటున్నాను.
మల్లారెడ్డి అన్న, రమాదేవి అక్క మాకు అనుకూలమైనగా ఉండాలి. ఇంకొకటి, వాళ్ళు వ్యతిరేకం చేసి వీళ్ళని చిన్నతనం చేస్తుర్రు. మీరు ఇక్కడ తిరుగుతురు, అక్కడ తిరుగుతురు, మేము పైసలు ఇస్తాము అట్టిట్లా అంటుండ్రు. అట్లా కాకుండా మేమంతా ఐక్యత ఉండి గెలిపియాలి, మాకు కావాల్సింది అంతే.
ఇప్పుడు మల్లారెడ్డి అన్న గెలిచిండని ఒక మంచిది ఒక యక్షగానంలో ఒక పాట పాడు.
నాకు రాదు ఇప్పుడు, రాదు రాదు ఇప్పుడు ఎట్లా రాదు.
దీర్ఘంది అదే ఎల్లమ్మ లేక వాడాను పాడరాదే, పాయలు ఇస్తాం కానీ
లేదు
గెలిచినాక అప్పుడు పాటలు పాడించుకో.
గెలిచినాక
గెలిచినాక ఇట్లనే వాడు. గెలిచిండు మల్లన్న, గెలిచిండు రమాదేవి.
లే వద్దు వద్దు. ఇప్పుడు
రెండు నుడుగులు వాడు, రెండు నుడుగులు వాడే.
ఒక్క పాట పాడను నేను, కానీ గెలిచినాక వాడతా.
నీ యక్షగానం టైప్లో వాడు.
యక్షగానం కానీ ఎట్లా కానీ బుర్రకథ కూడా చెప్తా కానీ ఇప్పుడు వద్దు.
ఎల్లమ్మ టైప్లో వాడు. రెండు ఛానల్ కనబడతావు నువ్వు.
లేలే కాదు, ఛానల్ కాదు ఇప్పుడు వద్దు ఇప్పుడు నేను వాడా.
టీవీలో చూపిస్తా నీకు.
నేను
గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తించుకో, గుర్తుల గుర్తించుకో,
ఇక జిందాబాద్ జిందాబాద్ రమాదేవి జిందాబాద్ ఊట కానాలే, మళ్ళీ ఇంకో బీరు ఇస్తుంది.
జిందాబాద్ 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 జిందాబాద్
కుర్దిల్లాలి ఉంగరం గుర్తనాలి.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ఇంకో చూశారు కదా, మొండిగౌరెల్లిలో కొలను మల్లారెడ్డి రమాదేవి యొక్క గెలిచినట్టుగానే ఆనందం పరవశించిపోతుంది. చూస్తూ ఉండండి NSTV మీ రాజన్నతో.